Vidhata TV ప్రేక్షకులకు అందరూ ప్రతి ఒక్కరూ కూడా కాలభైరవుని అనుగ్రహంతో, రాజశ్యామలాదేవి అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. గత 2 ఎపిసోడ్లుగా మీకు నేను ఈ రాశి ఫలాలు అందించలేకపోయాను, అందుకు మన్నించాలి. అయితే నేను మహా ఒక యజ్ఞంలా తలపెట్టాను స్వామి ఆలయం కట్టాలని. ఇందులో మనం మొన్న 8వ తేదీన విగ్రహ ప్రతిష్టతో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయగలిగాం. దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ భగవంతుడు, ఆ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ నుంచి రెగ్యులర్గా మళ్ళీ మీకు రాశి ఫలాలు అందించాలనేటువంటి తపనతో అయితే ఉన్నాను. మరి ఇక్కడ మన దేవాలయ విశిష్టతను గురించి కూడా ఒక 2 ముక్కల్లో చెప్తాను. మన దేవాలయంలో ముఖ్యంగా కాళభైరవుడు, భైరవి మాత, అలాగే స్వర్ణాకర్షణ కాలభైరవుడు అంటే లక్ష్మీ కుబేర సహిత స్వర్ణాకర్షణ కాలభైరవుడు, ధనాన్ని అందించేవాడు, అధికారాన్ని, ఉద్యోగాన్ని, ఉన్నత స్థితిని ఇచ్చే రాజశ్యామలామాత. అలాగే సర్పదోషాలు, సంతానం కానీ లేకపోతే వివాహం కాకపోవటం ఈ సర్పదోషం అంటారు, అందుకు మానసాదేవి. అలాగే ప్రతి నెలా కూడా సంకష్టహర గణపతి వస్తాడు. ఆ సంకష్టహర గణపతి ఆ రోజు మనం పూజ చేయాలి అంటే సంకటహర గణపతి మనకి కావాలి. ఆ సంకటహర గణపతి విగ్రహాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవటం జరిగింది. అలాగే మనం ఎన్ని ఆలోచనలున్నా, ఎన్ని కోరికలున్నా కర్మ పూర్తి కానిదే ఏదీ రాదు. ఆ కర్మ పూర్తి చేయాలి అంటే శివుణ్ణి ఆశ్రయించాలి. అందుకే ఇక్కడ స్ఫటిక శివలింగేశ్వరుడు ప్రతిష్ఠించడం జరిగింది. ఇలా ఇన్ని విధాలుగా ప్రతి ఒక్కరికి కూడా ఆపదల నుంచి రక్షించాలని, మీ కోరికలు తీర్చాలని ఈ ఆలయ నిర్మాణం జరిగింది. ఇక్కడ ప్రతిరోజు కూడా దర్శనం అయితే ఉండదు. అమావాస్య, పౌర్ణమి, అష్టమి, ఆదివారం, సోమవారం మాత్రం స్ఫటిక శివలింగేశ్వరుడికి ప్రత్యేకమైనటువంటి పూజలు జరుగుతాయి. ఉదయం 7:30 నుంచి 12 గంటల వరకే ఈ ఆలయ ప్రవేశం అయితే ఉంటుంది.
ముందుగా గోశాల అంటే గోదర్శనంతో ప్రారంభమవుతుంది ఈ ఆలయ దర్శనం. ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవచ్చు. అలాగే ఎప్పటిలాగే అమావాస్య పౌర్ణమి హోమాలు కూడా ఇక్కడ జరుగుతాయి. మరి 25న, ఈ నెల 25వ తేదీన జ్యేష్ఠ అమావాస్య. అయితే మనం ప్రదోష వేళలో అమావాస్యను చేస్తాము. 24వ తేదీ సాయంత్రమే ఈ అమావాస్య జరుగుతుంది. ఆ రోజు రాజశ్యామల సహిత మహాకాలభైరవ హోమాన్ని మనం ఎప్పట్లాగే చేసుకుంటాం. అయితే ఇప్పుడు మన ఆలయంలో అద్భుతంగా చేయబోతున్నాం. మీరందరూ కూడా ఎటువంటి ఇబ్బందులున్నా, శని దోషాలున్నా, లేదంటే సంతాన దోషాలున్నా, వివాహ దోషాలున్నా, ఉద్యోగంలో ఇబ్బందులున్నా తప్పకుండా మీరందరూ పరోక్షంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నట్లయితే మన ఆలయంలోనే ఈ పూజా కార్యక్రమాలు, హోమ కార్యక్రమాలు ఇవన్నీ జరుగుతాయి. ముందుగానే మీ గోత్రనామాలు రిజిస్టర్ చేసుకోవడానికి ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు చిన్న మెసేజ్ పెట్టినట్లయితే వెంటనే మీకు వివరాలు అయితే తెలియజేయబడతాయి. అలాగే ఈ కార్యక్రమ తదనంతరం మనకి అన్నప్రసాద సేవ కూడా, ముఖ్యంగా చిన్నారి తల్లిదండ్రులు లేని సింగిల్ పేరెంటెడ్ పిల్లలకి, అలాగే ఎవరైనా వృద్ధులకి కూడా అన్నప్రసాద సేవని మీరిచ్చేటటువంటి రుసుముతో మీకు మంచి ప్రతిఫలం కలగాలని మీకోసం ఈ గురువు ద్వారా చేయటం జరుగుతుంది. ఈ వీడియోలన్నీ మీకు నచ్చాలని, నచ్చుతాయని భావిస్తాను. ఎందుకంటే ముందు ముందు మనం ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసుకోవాలన్నా, సేవా కార్యక్రమాలు మరింత అభివృద్ధి జరగాలి అన్నా మీరు నాకు ప్రోత్సాహాన్ని ఇవ్వాలి. నగదు రూపంలో కాకపోయినా కనీసం మన వీడియోలను షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అలాగే ఒక లైక్ ఇచ్చి నన్ను ప్రోత్సహించండి. ముఖ్యంగా మరొక మాట, నేను ఎప్పుడూ కూడా ఎవరిని తప్పుదారి పట్టించే విధంగా నేను ప్రేరేపించేటువంటి వీడియోలు చేయలేదు. ఈ మధ్యకాలంలో మీరు చూస్తున్నారు, యూట్యూబ్ వీడియోల ద్వారా చాలామంది మోసపోతున్నారు. కొంతమంది ఏవేవో చెప్పేసి మీకు అన్నీ చేయించేస్తూ ఉన్నారు. మీరు మాత్రం ఎవరు నిజం ఎవరు యథార్థం అనేది తెలుసుకొని ముందుకు వెళ్తే చాలా బాగుంటుంది. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Kanya Rasi జూన్ 16 నుంచి 30 వరకు Kanya Rasi వారికి సూచనలు, సలహాలు. ఈ Kanya Rasi వారు చాలా స్థిరమైనటువంటి ఆలోచనలతో ఉంటారు, చాలా కన్స్ట్రక్టివ్గా ఉంటారు, చాలా మా బిజినెస్ మైండ్తో కూడా ఉంటారు. ఏది ఊరకన రాదు అనేటువంటి ఒక పాజిటివ్ సెన్స్తో కనిపిస్తూ ఉన్నారు. ఏ పని చేసినా సరే చాలా ఫాస్ట్గా ఉంటుంది, చాలా ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు. అలాగే ఒక పనిని ఆచరణలో పెట్టడం కూడా ఒక పద్ధతి. ఎవడో ఏదో చెప్తే చేయటం కాదు, మీరు మీకు తెలిసినంత వరకు చక్కగా ఒక పద్ధతిగా మీరు పనులన్నీ కూడా సక్రమంగా జరిపించుకుంటూ ఉంటారు. అలాగే గతంలో పరిష్కారం కావు అన్న సమస్యలను కూడా ఇప్పుడు మీ ఆలోచనా శక్తితో, మీ మేధస్సుతో వాటిని పరిష్కారం చేసుకుంటూ ఉంటారు. అలాగే ఇతరులు మాత్రం మీ పనుల్లో జోక్యాన్ని చేసుకోవటం, మరి పిచ్చి పిచ్చి సలహాలు ఇవ్వటం ఎలాంటివి మీరు ఇష్టపడరు. అయితే కనీసం ఊకొట్టాలి కదా, వారిపై కోపం ఎందుకు మీకు? ఊకొట్టాలి. కొంతమంది చాలా తోపుల్లో మాట్లాడుతూ ఉంటారు. ఆ తోపులు ఏం చెప్పినా ఆ టైంకి ఊకొట్టేస్తే ఏమీ పోయేది లేదు, వాళ్ళ ఈగో సాటిస్ఫై అవుద్ది. లేకపోతే మిమ్మల్ని అనవసరంగా ఎక్కడో ఒక దగ్గర కెలకటం, మీ పనులకు రిటైట్ చేయటం కూడా జరుగుతూ ఉంది. ఇక్కడ కాస్త మరి నెమ్మదిగా వ్యవహరించడం మంచిది. ప్రయాణాల కోసం కూడా అధికంగా ఖర్చులు చేసే సూచనలు ఉన్నాయి. అలాగే మీ జీవిత భాగస్వామితో కాస్త సమయాన్ని వెచ్చించాలనేటువంటి తపనతో ఉంటారు. స్థిరాస్తులు కూడా కొనుగోలు చేయాలనేటువంటి ఆలోచన వస్తుంది, ఆచరణలో కూడా పెడతారు. అలాగే గృహ నిర్మాణ ప్రయత్నాలు, ఎవరైనా సరే గృహాన్ని కట్టుకోవాలి లేదంటే ఏదైనా అపార్ట్మెంట్ కొనుక్కోవాలి అనుకుంటే వారి ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. గతంలో కోర్టు సమస్యలతో కాస్త సతమతం అవుతూ ఉంటే ఇప్పుడు ఉపశమన సూచనలు కూడా ఉన్నాయి. కాకపోతే మీరు గతంలో ఎవరికైనా డబ్బు ఇవ్వాల్సి ఉంటే వారు తీవ్రమైనటువంటి ఒత్తిడైతే మేమేది ఇస్తారు, ఇది ఒక మైనస్ పాయింట్. అలాగే విదేశాల్లో ఉన్నవారు కూడా కెరీర్ పరంగా మార్పుల కోసం ప్రయత్నిస్తున్నట్టయితే మీరు ప్రయత్నాలు చేయండి, అంతా బాగుంటుంది. నిరుద్యోగులకు కూడా ఇది శుభ సమయంగా చెప్పాలి. మీరు కోరుకున్న రంగంలో ఉద్యోగాలు సంపాదించుకోవటానికి ఎక్కువగా ఛాన్సెస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక రాజకీయ నాయకులకైతే సాధారణంగా ఉంది. మీరే ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి వారి సమస్యలు అడిగి తెలుసుకొని మీరు వాటిని పరిష్కరించుకోవటానికి ప్రయత్నం చేస్తే మీపై ప్రజల్లో నమ్మకం కలుగుతుంది. అంతేగాని మీ అనుచరుల మీద డిపెండ్ అయితే మీకంటే వారే ఎక్కువగా ఫోజులు కొట్టేసేటువంటి పరిస్థితులు ఉంటాయి. వారి వల్ల మీకు చెడ్డ పేరు కూడా కనిపిస్తూ ఉంది. అలాగే ఉద్యోగస్తులకు బాగుంది. పై అధికారుల నుంచి మంచి మద్దతు, ప్రశంసలు, మీ యొక్క టాలెంట్ కూడా వారికి చాలా ముచ్చట పడేటువంటి సూచనలు ఉన్నాయి. అయితే ఉద్యోగంలో చిన్నపాటి మార్పులు, అంటే అక్కడే ఉన్నటువంటి సీట్ కదలటం లేకపోతే బాధ్యతలు మారటం జరుగుతూ ఉంటుంది. ఇక వృత్తి వ్యాపారస్తులకైతే పర్వాలేదు. ఆర్థికంగా సామాన్యంగా ఉన్నప్పటికీ కూడా మీ వ్యాపారాలన్నీ ప్రజాక్షేత్రంలో చాలా బాగుంటాయి. ప్రజల్లో మీకు మంచి మీ వ్యాపార సంస్థలకి పేరు వస్తుంది, గుర్తింపు కూడా వస్తుంది. అలాగే ఏదైనా వ్యాపారపరంగా ఎవరితోనైనా నూతన అగ్రిమెంట్స్ చేసుకోవాలి అనుకుంటే ప్రస్తుతం చేసుకోవద్దు, దాన్ని వాయిదా వేయటం మంచిది. భాగస్వామ్య వ్యాపారస్తులకు కూడా అనుకూలంగా ఉంది. షేర్ మార్కెట్ గురించి చూసినట్లయితే చిన్నపాటి లాభాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే చిన్న చిన్న వ్యాపారస్తులకు కూడా కాస్త ఓపికగా శ్రమ పడితే మంచి లాభాలు సంపాదిస్తారు. అలాగే కళాకారులు, సినీ టీవీ కళాకారులకి, ఇతర కళాకారులకు కూడా మీరు మీ రంగాల్లో అంటే ఒక క్యారెక్టర్స్ అయినా లేకపోతే మ్యూజిషియన్స్ అయినా ఏదైనా సరే మీకు మంచి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యపరంగా కూడా దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వారికి కాస్త ఉపశమనం ఉంటుంది. అలాగే కాస్త ఏదైనా చిన్నపాటి ఇబ్బంది అయితే వెంటనే వైద్యుని సంప్రదించడం కూడా మంచిది. విద్యార్థులకు కూడా బాగుంది. మీకు కొత్తగా కళాశాలలో జాయిన్ అవుతున్నారు, అందరికీ కూడా ఆల్ the best. అలాగే ప్రేమికులకు మాత్రం ఎడబాటు సూచనలు ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకరినొకరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. అలాగే ఈ నెల 17, 19, 25, 27 తేదీలు అనుకూలంగా ఉన్నాయి. 21, 23, 30 తేదీల్లో కాస్త నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. మరి ఈ Kanya Rasi వారికి మరింత మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారు కుజుడు బుధుడికి మంత్రాలు చదువుకుంటే సరిపోతుంది. లోహితాక్షాయ విద్మహే భూలాభాయ ధీమహి తన్నో అంగారక ప్రచోదయాత్. సోమాత్మజాయ విద్మహే సింహరూఢాయ ధీమహి తన్నో సౌమ్య ప్రచోదయాత్. ఈ రెండు మంత్రాలు ఒక్కొక్కటి ఉదయం 18 సార్లు, సాయంత్రం 18 సార్లు చదువుకుంటే అంతా ఆ భైరవుడే చూసుకుంటాడు. అలాగే మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.